ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూలై నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. కొంచెం ఆలస్యమైంది. ఈ వారాహి అమ్మవారి పూజల మూలంగా ఈ ఒక్క వీడియో చేయడం కొంచెం లేట్ అయింది. లేట్ అయిన కాబట్టి ముందు అందిస్తున్నాను మీకు, లేట్ అయినా సరే. ఈ వారాహి అమ్మవారి నవరాత్రుల పూజలు 4వ తరగతి ముగుస్తాయి. ప్రతినెలా జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 5వ తారీఖున శనివారం నాడు ఉదయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పూజల్లో పాల్గొనొచ్చు. వివరాల కోసం మీరు స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. ఎంపరర్ ఇంకో కార్డు తీసుకుందాం. 8 of pentacles. మీ పని మీరు చేసుకోండి, మీ గౌరవం మీరు కాపాడుకోండి. కొన్ని రకాలుగా ఆలోచించాలి. ఎలాగంటే ప్రతిదానికి స్పందించకూడదు. ఎంతవరకు అవసరమో అంతవరకే స్పందించాలి. జీవితాన్ని అనుభవించాలి. అలాగే సేఫ్టీ, సెక్యూరిటీ రెండు చూసుకోవాలి. డబ్బు ఖర్చు కానీ ఏదైనా కానీ కొంచెం ఎంతవరకు ఉండాలో మన పరిమితి దాటిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిస్థితి ఈ సమయంలో కనబడుతోంది. మీ పని మీరు చేయండి, ప్రశాంతంగా ఉండండి. 4వ తారీఖు తర్వాత కొంత అనుకూలత వస్తుంది మీకు. అలాగే మాట జారద్దు, నోరు జారద్దు. శక్తికి మించిన కమిట్మెంట్లు ఎవరికి ఇవ్వద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ దేంట్లో అయినా కానీ ఎవరికి కూడా అనవసరం కమిట్మెంట్లు ఎవరికి ఇవ్వద్దు. ఇది చాలా ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of swords, present 2 of pentacles, future 9 of wands. మీ పాస్ట్లో పెద్దగా చెప్పుకోదగిన సమస్యలు ఏమి లేవు, నడిచిపోతూ ఉంది. ప్రస్తుతం అయితే కొంత మూడ్ స్వింగ్స్, కొంచెం ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. పేమెంట్లకి కొంచెం అడ్జస్ట్ చేయడానికి ఇబ్బంది పడడం కానీ కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కొంచెం సహనంతో తట్టుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ప్రయారిటీ ప్రకారం పేమెంట్లు చేసుకోవాలి. మాట జారద్దు, అనవసరం కమిట్మెంట్ ఇవ్వద్దు. ముందే చెప్పానుగా మీకు, మనకు డబ్బులు వస్తేనే కమిట్మెంట్ ఇవ్వాలి, లేకపోతే కమిట్మెంట్ ఇవ్వకూడదు. ఫ్యూచర్ కార్డు కొంత నిస్సారంగా, కొంచెం నిస్సత్వంగా ఉంటుంది. పనులు సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. అంత స్పీడ్గా మూవ్మెంట్ అంటే అంత స్పీడ్గా రాదు. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా మెజిషియన్, సామాజికంగా Ten of Pentacles. కుటుంబపరంగా సామాజికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కుటుంబపరంగా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే మీకు ఎటువంటి సమస్య అయినా కానీ ఏదైనా కానీ మీకు ఉండేటువంటి తెలివితేటలు మీరు పరిష్కరించుకుంటారు. అందరూ మీ మాట వింటారు. కుటుంబం సపోర్ట్ ఉంటుంది, బాగుంటుంది. సామాజికంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. గౌరవ మర్యాదలు రీత్యా కానీ ఏది కూడా ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగానే కాలం సాగుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 of Swords. కొంచెం జాగ్రత్తగా చూసుకోకపోతే మొదటి వారం వంతు ఉద్యోగంలో కొంచెం చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. పర్సనల్ లైఫ్లో వచ్చే ఇబ్బందుల మూలంగా ఉద్యోగం మీద ఫోకస్ పెట్టలేని పరిస్థితి ఉంటుంది. అందువల్ల ఇంట్లో ఎవరైనా సిక్ అయి ఉన్నారా, లేదా ఏదైనా ఇంకేదైనా కారణం మీరే సిక్ అయ్యారా, ఏదైనా కారణం వల్ల కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది ఉద్యోగస్తులకి. 8వ తారీఖు దాకా జాగ్రత్తగా ఉండాలి, తర్వాత కొంత పర్వాలేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ కప్స్. గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. పర్వాలేదు, చిన్న చిన్న వ్యాపారాలు వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. ఒకళ్ళు చేసే వ్యాపారాలు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ కానీ చిన్న చిన్న వ్యాపారాలు ఒకళ్ళు చేసేవి ఏవైతే ఉంటాయో ట్రేడింగ్లు అవి వాళ్ళకి బాగానే ఉంటుంది. ఈ సర్వీస్ వాటిలో చేసే వాళ్ళందరూ కూడా బాగుంటుంది. లీగల్ ప్రొఫెషనల్, లా ప్రొఫెషనల్ వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది? 7 of Swords. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫైనాన్షియల్గా. ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ మూలంగా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మొట్టమొదటి కాబట్టి కూడా మీకు చెప్పాను, ఫైనాన్షియల్గా మీరు కమిట్మెంట్ ఇవ్వద్దు, చూసుకుని వచ్చేది ఉంటేనే చూసి కమిట్మెంట్ ఇవ్వద్దు అని చెప్పాను కదా. ఈ విషయం జాగ్రత్త తీసుకోవాలి. మొదటి వారం అంతా కూడా కొంత టైట్నెస్ ఉంటుంది, రెండో వారం కొంత పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్. పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. ఏదైనా మీకు శరీరం ఏదైనా వార్నింగ్ ఇస్తే కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. అంటే ఏజ్ రీత్యా కొంచెం గుండెల మంటగా ఉంది, తల తిరుగుతోంది, ఇలాంటి హై బీపీ కావచ్చు, ఇంకేదైనా ప్రాబ్లం కావచ్చు, కొంచెం కేర్ తీసుకోవాలి. కానీ పెద్దగా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? లవర్స్. అతిగా ఆధారపడద్దు ఎవరి మీద. లోకం పోకడ తెలుసుకోవాలి, మనుషుల మనస్తత్వం తెలుసుకోవాలి. మీతో మాట్లాడుతున్నారు, మేమే ప్రేమతో మాట్లాడుతున్నారా, మీ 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 అవసరం కొద్దీ మాట్లాడుతున్నారా, మీ సాయం చేయడానికి మాట్లాడుతున్నారా, వాళ్ళకు పర్సనల్ ఎజెండా ఏదో ఉంటుంది, దానికోసం వాళ్ళు చూస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అందువల్ల అతిగా ఎవరి మీద ఆధారపడద్దు, గుడ్డిగా నమ్మొద్దు, పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు, ఎవరి పర్సనల్ మ్యాటర్స్లో పర్సనల్ లైఫ్లో మీరు ఇంట్రెస్ట్ చూపించద్దు అనవసరంగాను. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? King of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 5 of Pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Queen of Pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? 4 of Pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? టెంపరెన్స్. మగవారికి పర్వాలేదు, నడిపిస్తూ ఉంటారు, మాట పోకుండా గౌరవం పోకుండా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏదో పని ఫోర్స్ పెట్టి చేస్తే తప్ప పనులు ఏవి పూర్తి కావు. ఏవో కొన్ని అవకాశాలు వస్తూ ఉంటాయి, కానీ పెద్దగా మీరు వినియోగించుకోరు అని చెప్పాలి. ఆడవారి పర్వాలేదు, సహాయ సహకారాలు ఉంటాయి. కొంత కాంప్రమైజ్ అయ్యి మాట్లాడుతూ ఉంటారు. కొంత సపోర్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సపోర్ట్ అడగండి, మొహమాటం పడకండి. వైవాహిక జీవితం బాగుంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటే సంతానం కలిగే అవకాశం ఉంటుంది. ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం బలంగా కనబడుతోంది, బాగుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతుంటే తొలగిపోతే బాగుంటుంది. సంతాన వరం కూడా పర్వాలేదు. మీ ఆలోచన పరిధిని దాటి ప్రవర్తించే పరిస్థితి ఉంటుంది. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ఇల్లు కొనడం కానీ, పెళ్లి విషయాల్లో కానీ, వాటిల్లో కానీ మీ ప్రమేయం లేకుండా కొన్ని కొన్ని నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి. మీ పరిధి దాటి మీరు నిర్ణయాలు బలవంతంగా ఫోర్స్ఫుల్గా నిర్ణయం తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. విద్యార్థుల పెళ్ళి పర్వాలేదు, కొంచెం తొందరపడద్దు. ముఖ్యంగా ఫారిన్ ఎడ్యుకేషన్ ట్రై చేస్తున్న ఎవరైనా ఉంటే కొంచెం తొందరపడి నిదానంగా చూసుకోండి. నక్షత్రాల వారికి ఎదుర్కొంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 of swords, 5 of cups చెప్తాను. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. హ్యాంగ్డ్ మ్యాన్, సారీ, రేవతి నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of pentacles. Purvabhadra వాళ్ళకి మీ మీద శనిగ్రహ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఒకసారి జాతకం చూపించిన పరిహారం చేయాలి, చేయించుకోండి. తృప్తి పడాలి ఉన్న దాంతో. లేదా మీకు ఇంత పోయిందని బాధపడడం కాదు, ఇంత మిగిలిందని తృప్తి పడాలి. కొంత తృప్తి అనేది అవసరం. ఉత్తరాభాద్ర వాళ్ళకి జీవితంలో చాలా మార్పులు వస్తూ ఉంటాయి. దృష్టి పెట్టలేని పరిస్థితి ఉంటుంది చాలా విషయాల మీద. కానీ మీరు అనవసర విషయాలు దృష్టి పెట్టకుండా మీకేం చేయాలి, ఎలా చేయాలి, మీ లైఫ్ గోల్ ఏంటి, మీ టార్గెట్ ఏంటి, దాని మీద దృష్టి పెట్టి మీరు చేస్తే బాగుంటుంది. కానీ మనసు స్థిరంగా నిలబడే అవకాశం కొంత తక్కువ. రేవతి వాళ్ళకి ఏదైనా ఆర్థికమైన లాభాలు కలిగే అవకాశం కనబడుతోంది, బాగుంటుంది. ఆర్థికంగా మంచి గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో సక్సెస్ కనబడుతుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? స్టార్ జన్మ నక్షత్ర హోమం చేయించుకోండి. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 8 of wands. ఒకసారి ఇల్లు అంతా దిష్టి తీయించుకోండి. పూర్వదుర్గనాశిని మంత్రం ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గనాశిని మహామాయాయే స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంటుంది. రేవతి వాళ్ళు ఏం చేయాలి? 4 of wands. ఓం నమశ్చండికాయ నమః చండీ మంత్రాన్ని జపం చేసుకోండి. దుర్గా కవచం ఏదైనా చదువుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమం కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, తొందరపడద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్స్ కేర్ఫుల్గా ఉండండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మనకి 5వ తారీఖుని ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. దీంట్లో జాతకులు జాతకుల ఎవరైనా పాల్గొనవచ్చు. శుభం భూయాత్.